నమస్తే అండి. కొత్తిమీర చూడండి ఎలా ఉందో. ఆంటీ గారు మేము బాల్కనీలో పెంచుకోవచ్చా అంటే పెంచుకోవచ్చండి. ఇక్కడ వన్ అవర్ వస్తుంది ఎండ, అందుకని మీకు చూపిస్తానికి నేను ఇక్కడ పెట్టాను. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడండి. ఫస్ట్ ఇది వేసాను, ఇది వేసిన ఐదు రోజులకి ఇది వేసుకున్నా. ఈ కొత్తిమీర శీతాకాలం చాలా బాగా వస్తుంది. ఆంటీ గారు విత్తనాలు ఎక్కడ తీసుకున్నారో అని అడుగుతున్నారు మీరు. ఎక్కడైనా తీసుకోవచ్చు, కానీ నీళ్లు మనం మట్టి వేసి మనం నీళ్లు చల్లుతంలోనే ఉంది. నీళ్ళు ఎక్కువ చల్లితే విత్తనాలన్నీ కుళ్ళిపోతాయండి. నీళ్ళు ఎప్పుడు విత్తనాలు వేసినాక చాలా తక్కువ వేయాలి. ఇప్పుడు నారు మనకి మొలుస్తుంది కదా, మొలిసినప్పుడు మనం ఎట్లా చేయాలి అంటే ఇదిగోండి ఇట్లా ఇట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకుని ఏళ్ళు మీద ఇట్లా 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 పోసేసామనుకోండి, ఇదిగోండి ఇట్లా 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 పోసేస్తే ఏమవుతుందంటే మొత్తానికి వచ్చేస్తాయి. నేను ఇట్లా పోసేస్తా అంతే, మొత్తం తడుస్తాయి. ఎంత బాగా తడుస్తాయో సేమ్. అందుకు మన దగ్గర కొత్తిమీర అంత బాగా పెరుగుతుంది. చూడండి, ఇది కూడా మూడు రోజులకి మూడు రోజులకి పోస్తున్నా. ఇట్లా పోసేస్తా, పోసేస్తే ఏమవుతాయి అంటే ఇట్లా వెళ్ళిపోతాయి. అదిగో చూడండి ఇక్కడ దాకా వచ్చేసినాయి, మొత్తం కుండీ అంతా మంచిగా వెళ్ళిపోతాయి. మగ్గు పోసేస్తా, మళ్ళీ మూడు రోజుల దాకా పోయిను. ఎంత బాగున్నాయి చూడండి. మళ్ళీ ఇట్లా అనేస్తామే. మనం ఇంత బాగా పెంచి బొకే బదులు ఇలా ఇచ్చినా కూడా అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అంతే, ఇట్లా పోసేస్తా నేను, ఇట్లా పోసి ఇట్లా జల్లుతా. ఎంత అందంగా ఉందో చూడండి, ఎంత బాగుందండి. ఎన్ని వేలు ఇచ్చినా మనకి ఇంత హ్యాపీనెస్ ఎక్కడి నుంచి వస్తుంది మనకి. ఇట్లా నాలుగు నాలుగు ఆకులు కోసుకున్నాం అనుకోండి, ఎంత హ్యాపీనో. అందుకే తప్పకుండా ఆకుకూరలన్నా పెంచండి. ఇది మనకి సేంద్రియ విధానంలో పండిన కొత్తిమీర. మీ అందరూ ఇప్పుడు సేంద్రియ షాపులకి వెళ్ళి తీసుకుంటున్నారు, ఎంత ఉంటుందో నాకే తెలీదు, కానీ ఆనందం ఆనందం మట్టుకి మనకి ఎంత పెట్టినా దొరకదు అసలు. ఎంత హ్యాపీయో, ఎంత బాగుందో చూడండి. సింపుల్గా తక్కువ మట్టిలో తక్కువ మట్టిలో ఎంత మంచిగా ఇట్లా తీసుకెళ్ళి మనం అందంగా చిన్న దాంట్లో కూడా పెట్టి బొకేగా ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది.
మన మిద్దె తోటలో ఫస్ట్ టైం పూసిన తంగేడు పువ్వు ఎంత అందంగా ఉందో చూడండి. చాలా హ్యాపీగా ఉంది. ఎన్ని సంవత్సరాల నిరీక్షణ.
ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.